హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు గురువారం రహస్యంగా నిమ్మకాయలను ఇలా ఇంటి బయట పడేయండి చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇలా పడేస్తే మీ సర్వ కష్టాలు పోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గురువారం రోజు చేస్తే ఈ నిమ్మకాయ పరిహారం ఎంతో శక్తివంతమైనది. ఒక నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది. మనకు ఉండే ఇబ్బందులను తొలగిస్తుంది. అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నిమ్మకాయ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దానితో ఏ పరిహారం చేస్తే వచ్చే ఫలితాలు మాత్రం గొప్పగా ఉంటాయి. మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పరిహారంతో మీకు ఉన్న దరిద్రాలన్నీ పోతాయి. గురువారం రోజు ఏ సమయంలో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఇలా ఎప్పుడైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజు నిమ్మకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చనిపోయేటప్పుడు దేవుణ్ణి ఎందుకు తలుచుకోవాలి, అలా తలుచుకుంటే ఏమవుతుందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం కన్యాకుబ్జం అనే నగరంలో సోత్రియుడు అనే ఒక బ్రాహ్మణుడికి ఆజామిలుడు అనే ఒక కుమారుడు ఉండేవాడు. ఆ ఆజామిలునికి చిన్న వయసులోనే గుణవంతురాలు, సౌందర్యవతి అయిన కన్యతో వివాహం జరిగింది. ఆజామిలునికి సంధ్యావందనము, గాయత్రి మంత్రం, నిత్య కర్మలు చేసేవాడు. అన్ని ధర్మాలు తెలిసినవాడు, ఎన్నో మంత్రాల సిద్ధి పొందినవాడు. కొంతకాలానికి ఆజామిలునికి యవ్వనం వచ్చింది. ఒకరోజు అతని తండ్రి దర్భలు పువ్వులు తెమ్మని పంపాడు. దర్భలు పువ్వులు తీసుకుని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా ఆజామిలునికి పొదలలో నుండి ఏదో శబ్దం వినపడింది. అప్పుడు ఆజామిలుడు ఏమి అటువైపు చూశాడు. అప్పుడు దట్టమైన పొదరింట్లో రతి క్రీడల్లో చతురాలైన తన ప్రియురాలిని అయిన స్వేరిని పురుషునితో ఆనందిస్తున్న ఒక కాముకుణ్ణి చూశాడు. దిగంబరంగా ఉన్న కటి ప్రదేశం గల విటుణ్ణి చూశాడు. కాముకత్వం మూర్తీభవించిన ప్రియురాలితో శృంగారకేలిలో తేలియాడుతున్న వాడిని ఆజామిలుడు చూశాడు. అది చూసి అతని పులకించిన రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఆమెను చూసి ఆజామిలుడు కామోద్రికంతో ఉవ్విర్లాడాడు. మాటి మాటికి ఆమె చూపులు మోహపాటాలలో చిక్కుకున్న ఆ బ్రాహ్మణ కుమారుడు నిత్యకృత్యాలైన దైవిక కర్మలను, శాస్త్ర పాఠాలను, జపతపాలను మర్చిపోయాడు. అతని మనసు అరణ్యంలో కామోద్రికమనే కారుచిచ్చు చెలరేగింది. అప్పటి నుండి అతని మనసులో ఆమెను పొందాలని కోరిక చెలరేగింది. అలా అజామిళుడు దిగులుతో కృంగిపోయాడు. విచారించాడు. కామావేశానికి లోనయ్యాడు. అజామిళుడు కులాచార మర్యాదలను కూలద్రోశాడు. తండ్రి సంపాదించిన ఆస్తినంతటినీ ఆమె పాలు చేశాడు. సద్గుణాలను వీడనాడాడు. బాగా రుచి మరిగి ఆ వాలు కన్నుల వెలయాలి అందచందాలకు లొంగిపోయాడు. సుగుణవతి సౌందర్యవతి అయిన తన భార్యను ఇష్టపడక నీచుడై తెలివి తక్కువతనంతో ఆ వెలియాలి ఇంటికి వెళ్ళసాగాడు. బంధువులను తిట్టి, సజ్జనులను బాధించి, దిక్కులేని దీనులను చిక్కుల పాలు చేసి, దారులు కొట్టి దోచుకోవడం దిట్టగా మారి నిందలను లెక్క చేయకుండా జీవింపసాగాడు. నిజంగా చాలా కాలంలో భ్రష్టాచారుడై ఆ వేశ్య కుటుంబాన్ని పోషిస్తూ ఆమెనే భార్యగా భావిస్తూ చెడు మార్గంలో ప్రవర్తింపసాగాడు. ఆమెతో తొమ్మిది మంది బిడ్డల్ని కన్నాడు. ఆమెను ఆమె బిడ్డలను పోషించడానికి ఎన్నో దొంగతనాలు చేశాడు. ఎన్నో పాపాలు చేశాడు. ఆ స్త్రీనే జీవితం అనుకుని బ్రతికేశాడు. ఆమెకు పుట్టిన పిల్లల్లో ఆఖరివాడు అంటే ఆజామిళునికి చాలా ఇష్టం. అతని పేరు నారాయణ. ఎప్పుడూ నారాయణ నారాయణ అని వారినే కలవరించేవాడు. కాలానికి అతనికి వయసు అయిపోయింది. మరణ సమయం వచ్చింది. ఒకరోజు చూడడానికి భయంకరంగా ఉన్న యమదూతలు అదృశ్య రూపంలో ఇతని ప్రాణాలను తీసుకుని పోవడానికి వచ్చారు. ప్రాణం పోయేవాడికి వాడి ఆఖరి క్షణాలలో మాత్రమే యమదూతలు కనబడతారు. యమదూతలు అతనిపై పాశాన్ని వేశారు. వారిని చూసి భయంతో నోటిలో సరిగ్గా మాట రావటం లేదు ఆజామిళునికి. అతి కష్టంతో దూరంగా ఆడుకుంటున్న అతనికి ఇష్టమైన చిన్న కొడుకుని పిలవడానికి నారాయణ అని గొణిగాడు. నలుగురు విష్ణుదూతలు వచ్చి ఆ యమదూతలు వేసిన యమపాశాన్ని కత్తిరించారు. అతనికి పోతున్న ఊపిరి కాస్త నిలబడింది. ఈ యమదూతలు విష్ణుదూతలు కేవలం ఆజామిళునికి మాత్రమే కనబడుతూ ఉన్నారు. వారి మాటలను వింటున్నాడు ఆజామిళుడు. అప్పుడు యమదూతలు విష్ణుదూతలతో, ఎవరు మా పనికి ఎందుకు ఆటంకం కలిగిస్తున్నావు? ఇతను జీవితంలో ఎన్నో ఘోర పాపాలు చేశాడు. వీడిని మేము నరకానికి తీసుకుని వెళ్ళి శిక్షలు విధిస్తాము అన్నారు. దానికి విష్ణుదూతలు, మేము విష్ణుదూతలం. మేము వైకుంఠం నుండి వచ్చాము. మీ ధర్మాధర్మ విచక్షణ సామర్థ్యం తెలిసిపోయింది. అజ్ఞానంతో మీరు పుణ్యాత్ములను దండింపరాని వారిని దండిస్తున్నారన్న విషయం వెల్లడయ్యింది. యమదూతలారా, ఇతను మరణ సమయంలో అమృతమయమైన అక్షరాలతో కూడిన భగవంతుని పుణ్యనామాన్ని స్వీకరించడం వలన కోటి కంటే ఎక్కువ జన్మలలో చేసిన పాపాలన్నింటినీ కూడా పోగొట్టుకున్నాడు. హరినామ కీర్తనలు, ముక్తికాంత ఏకాంత మోహన విహారాలు, సత్యలోక నివాసాన్ని ప్రసాదించే ఆనంద సౌభాగ్య విలాసాలు. నారాయణ అని పిలిచినప్పుడు ఇతని మనసు కుమారుని మీద లగ్నమై ఉన్నదని మీరు అనుకోవద్దు. భగవంతుని పేరు ఏ విధంగా పలికినా శ్రీహరి రక్షకుడే, అందులోనే ఉంటాడు. కుమారుని పేరు పెట్టి పిలిచిన విశ్రాంతి వేళలో అయినా, పాటలో అయినా, పరిహాసంగా అయినా, పద్యవచన గీత భావార్థాలతో అయినా నారాయణుని స్మరిస్తే పాపాలు తొలగిపోతాయి. ప్రాయశ్చిత్తాల వల్ల ఆ పాపాలు తాత్కాలికంగా ఉపశమిస్తాయి తప్ప పూర్తిగా పరిహారం కాదు. అంతేకాలంలో ధైర్యం సన్నగిల్లినప్పుడు పూర్వజన్మ పుణ్యం విశేషం ఉంటేనే కాని కేశవుడు మనసుకు తోచడు. ఆ శ్రీహరి ప్రత్యక్షంగా సేవించినవాడు, శ్రీహరిని నామస్మరణం జరిపినవారు ధర్మం ఏ సత్పురుషుడిని మరణం అనంతరం ఎందుకు వృధా అవుతుంది అని ఈ విధంగా విష్ణుదూతలు భాగవత ధర్మాన్ని నిరూపించి తను ఎంత పాపాత్ముడైనా ప్రాణం పోయే చివరి క్షణంలో నారాయణ అని అన్నాడు. తన కొడుకుని పిలవాలి అనుకొని పిలిచినా సరే చివరి క్షణాలలో నారాయణ అని అన్నందుకు ఇతని పాపాలు పోయాయి. ఏ నేపథ్యంలోనైనా సరే అంత్యకాలంలో నారాయణ నామస్మరణ చేసేవారు నరకానికి పోరు. కనుక మీరు ఇతనిని తీసుకొని వెళ్ళకూడదు అని చెప్పి అతనిని వైకుంఠానికి తీసుకొని వెళ్ళారు. యమదూతలు తిరిగి యమలోకానికి వెళ్ళి జరిగిందంతా కూడా యమునికి చెప్పారు. అప్పుడు యముడు హరిభక్తులు నిరంతరం ఆయన నామస్మరణ చేసేవారు కనీసం ఆఖరి క్షణాల్లో అయినా సరే నారాయణ నామస్మరణం చేసేవారు నరకానికి రారు అని చెప్పాడు. ఏ పాపాలను పోగొట్టుకోవడానికి, నరకానికి వెళ్లకుండా ఉండడానికి హరినామస్మరణ, శ్రీకృష్ణ భజనలు ఉత్తమమైన మార్గాలు అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే నిమ్మకాయతో ఎటువంటి పరిహారాలు చేసినా గురువారం లేదా శుక్రవారాల్లో చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన సంపాదన బాగా పెరగాలని కోరుకునేవారు గురువారం రోజు నిమ్మకాయతో పరిహారం చేసుకోండి. గురువారం రోజు ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తీసుకొని దానికి నాలుగు భాగాలుగా పువ్వు విచ్చుకున్నట్లుగా కోయండి. తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో గల్లులుప్పు పెట్టండి. సాల్ట్ అయినా సరే పెట్టవచ్చు. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత కుంకుమతో ఈ నిమ్మకాయకు ఐదు బొట్లు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఈ నిమ్మకాయతో మీకు మీరే దిష్టి తీసుకోండి. అంటే ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో ఈ నిమ్మకాయను మీ చుట్టూ తిప్పుకోండి. ఆ తర్వాత దిష్టి తీసిన నిమ్మకాయను మీ ఇంట్లో నుండి బయటకు విసిరివేయండి. అంటే మీరు ఇంట్లోనే నిలబడి ఇంటి బయట ఎవరూ లేని ప్రదేశంలో చూసుకొని నిమ్మకాయను బయటకు విసిరేయండి. బలమంతా ఉపయోగించి బయటకు విసిరివేయండి. ఈ పరిహారం చేస్తే సులభంగా మీ సంపాదన పెరుగుతుంది. వేలు కాదు లక్షలు కోట్లు సంపాదిస్తారు. కనుక గురువారం రోజు మీరు కూడా నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. రేపు గురువారం అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఈ గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు అని పెద్దలు అంటున్నారు. అయితే ఈ గురువారం రోజు ఇంటిలోని ఎలాంటి సమస్యల నుండైనా సరే బయటపడాలంటే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం చేయాలని పండితులు చెప్తున్నారు.
మరి ఆ పరిహారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు గురువారం రోజు ఎవరైతే ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారం చేస్తారో వారికి ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో సమస్యలకు పరిష్కార మార్గం కూడా కనిపిస్తూ ఉంటుంది. మీకు ఉండే అప్పుల బాధలు, కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, దుష్ట శక్తుల ప్రభావం అన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు మీ వైపు ఆకర్షించబడుతుంది. ఈ రోజుల్లో చాలామంది ధనం కోసం ఎన్నో పడరాని పాట్లు పడుతూ ఉన్నారు. ఎంత కష్టపడ్డా సరే అనుకున్న పనులు పూర్తవ్వక చేతిలోకి ధనం రావటం లేదు. ఇంకొంతమందికి పనులన్నీ చక్కగా పూర్తవుతాయి, చేతికి డబ్బు కూడా వస్తుంది. కానీ ఆ వచ్చిన డబ్బు అనేది వెంటనే ఖర్చయిపోతూ ఉంటుంది, చేతిలో ధనం మిగలదు. ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే రేపు అమావాస్యకు ముందు వస్తున్న గురువారం రోజు ఉప్పుతో ఒక తేలికపాటి పరిష్కారం చేయండి. తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లో మీ కోరికలు ఫలిస్తాయి, మీ సమస్యలు దూరమవుతాయి. ఈ పరిహారం చేయటం వలన దృష్టి దోషాలు కూడా పోతాయి. ఇలాంటి నకారాత్మక శక్తులు అయినా సరే పారద్రోలే శక్తి ఉప్పుకు ఉంటుంది. రేపు గురువారం నాడు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి, లేదంటే ఒక నల్ల రంగు వస్త్రం తీసుకోండి. ఈ వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. రాళ్ల ఉప్పు చాలా రకాల సమస్యలకు పరిష్కారం చూపుతుంది. కనుక ముందు రాళ్ల ఉప్పు వేసి ఆ తర్వాత ఐదు జీడి గింజలు, ఐదు గవ్వలు వేసి చిటికెడు పసుపు కుంకుమలు వేసి చిన్న మూటలాగా కట్టండి. అలా మూట కట్టిన తర్వాత మాకు ఎలాంటి ఆపదలు జరగకూడదు, మాకు అంతా మంచే కలిసి రావాలి, మా ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, మాకు అంతా మంచి కలిసి రావాలి, మంచి జరగాలి, మా ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోవాలి, మా ఇంట్లోని సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని మనసులో కోరికను చెప్పుకొని ఆ ఉప్పు మూటకు ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం వేయాలి, అగరవత్తుల ధూపం కాదు, సాంబ్రాణి ధూపం వేయాలి. ఇలా ధూపం వేశాక మీరు ఎవరికీ కనిపించకుండా ఈ మూటను మీ ప్రధాన ద్వారం దగ్గర కట్టండి. ముందు బయట ఎవరైనా ఉన్నారో లేదో చెక్ చేసుకొని బయట ఎవరూ లేనప్పుడు మిమ్మల్ని ఎవరూ చూడకుండా జాగ్రత్త పడి ఆ ఉప్పు మూటను మీ గుమ్మం దగ్గర కట్టి వదిలివేయండి. అమావాస్య ముందు వచ్చే గురువారమే కాదు, అమావాస్య రోజు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా చేయటం ఇంట్లోని ప్రతికూల శక్తులు వెళ్ళిపోవడమే కాదు, బయట నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీ, ప్రతికూల శక్తులు కూడా అటు నుండి అటే పారిపోతాయి. మీకు ఉండే ధన సమస్యలు లేదా ఇతర సమస్యలకు ఇరవై నాలుగు గంటల్లో ఒక పరిష్కారం మార్గం లభిస్తుంది. ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది. ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు గంటలకి చేస్తే మంచిది. కనుక తప్పనిసరిగా మీరు కూడా రేపు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి అద్భుత ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.